అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. పవన్ కళ్యాణ్ గారి అభిమానులను చూసి ప్రైమ్ మినిస్టర్ SPG అంటే స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ భయపడే పరిస్థితి ఉందా? నిన్న పవన్ కళ్యాణ్ గారు కోనసీమ జిల్లాలో రాజోల్లో పర్యటించారు. ఆ పర్యటన సందర్భంగా అభిమానులు ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రైమ్ మినిస్టర్ గారు చాలా సభలకి నన్ను ఆహ్వానిస్తున్నారు, కానీ వెళ్దామంటే SPG వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు వచ్చే జనాన్ని చూసి భయపడుతున్నారు అని మాట్లాడే ప్రయత్నం చేశారు. నిజానికి పవన్ కళ్యాణ్ గారు మోస్ట్ పాపులర్ స్టార్ అన్న విషయం అందరికీ తెలుసు. ఇవాళ సోషల్ మీడియాలో కానీ రియల్ టైంలో కానీ ఆయనకున్నటువంటి హైక్ కానీ ఆయనకున్న అభిమానం కానీ మనం కొత్తగా చెప్పేది ఏమీ లేదు. కానీ ఆ అభిమానం ప్రైమ్ మినిస్టర్ SPG భయపడేంతగానా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారిని ప్రైమ్ మినిస్టర్ గారు చాలా సభలు పిలుస్తున్నారట. అంటే వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల సభల కోసం కావచ్చు, కొన్ని మీటింగ్స్ కోసం కావచ్చు పిలుస్తున్నారట. కానీ ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆయన వస్తున్నారని తెలిస్తే వచ్చే జనాలను చూసి ప్రైమ్ మినిస్టర్ గారు SPGఏ భయపడే పరిస్థితి ఉంది అనేటువంటిది నేను స్వయంగా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. ఆయన అభిమానులు ఉద్దేశించి మాట్లాడుతూ. ఎలా చూడాలి ఈ మాటని?
డెఫినెట్గా అంటే పాజిటివ్గా చూడాలి మనం. ఏంటంటే ఒక నాయకుడికి ఇంత ప్రజాదరణ అనేది మనం ఎప్పుడు చూడలే. ఎక్కువగా రోడ్ షోలు కూడా ప్రయారిటీ ఇస్తుంటాడు ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఎక్కడికి వెళ్ళినా. ఎందుకు ఆ జనాంతో మమేకం కావాలని, జనం ఆశీస్సులు పొందాలని ఉంటుంది ఏ నాయకుడికైనా. ఈ దేశంలో ఏ నాయకుడికి లేనంత ఫాలో అప్ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎక్కడికి వెళ్ళినా వేలాది మంది, లక్షలాది మంది జనం ఎటువంటి ఆశించకుండా వాళ్ళకి ఏమి పలావు పొట్లాలు కావచ్చు, బీరుబాట్లు కావచ్చు, ఏది ఇవ్వాల్సిన అవసరం లే. కాబట్టి స్వచ్ఛందంగా తరలి వచ్చే అభిమాన గణం ఆయనకి అదృష్టంగానే మనం భావించాలి. మీరన్నట్టుగా 2014 గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉన్న మోదీ గారిని ఈ దేశాన్ని మీరు ప్రధానమంత్రి కావాలని చెప్పేసి ఫస్ట్ పలకరించాడు సోము వీర్రాజు గారి తరపు పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూడండి, ఇప్పుడు చూడండి, ఒకే మాట ఒకే మాట. మధ్యలో కొద్దిగా విభేదించాడు కానీ రాష్ట్రానికి కావాల్సిన ఆంధ్రప్రదేశ్ ఇబ్బంది పరిస్థితిలో ఉంది, ఇవ్వట్లేదు, పాచిపోయిన లడ్లని అన్నాడు. కానీ మోదీ గారిని ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా ఆయన విమర్శించాల.
అవును,
మోదీ గారితో పాటు ఏ పదవి కాంక్ష లేకుండా ఎల్బీ స్టేడియంలో కూడా ఆ రోజు చూసాం, సభలో ఆయన ప్రధానమంత్రి కావాలని ఆయన చేపర్లో వెళ్ళి ఆయనతో మాట్లాడాడు. ఆయన ప్రజాదరణ అప్పుడే మోదీ గారు చూశారు. కాబట్టి పవన్ ఇప్పుడు కూడా ఈయన పవన్ కాదు తుఫాన్ అంటున్నాడు. రెండు రాష్ట్రాల్లో ఎక్కడ గెలవకపోయినా ఆయన్ని 26 మంది సభ్యుల పార్టీలో ఆయన వెనక పెట్టుకున్నాడు. మొన్నటిదాకా వెనకున్నాడు, ఇప్పుడు రైట్కి వచ్చేసాడు. పుట్టపర్తిలో సభ చూస్తే ఈయన పవన్ కాదు తుఫాన్ అంటున్నాడు దేశ ప్రధాని మోదీ. అంటే ఏంటి, ఆయన ప్రజల్లో ఎంత ప్రజాదరణ ఉందో సాక్షాత్తు మోదీ గారే చూశారు. మరి మోదీ గారు వెనక ఉన్న SPG అంటే స్పెషల్ ప్రొడక్షన్ గ్రూప్. వీళ్ళు ప్రపంచంలోనే అమెరికా, జపాన్, ఇజ్రాయెల్, రష్యా ఇటువంటి అధ్యక్షులతో పాటుగా మోదీ గారి సెక్యూరిటీ గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటాం. వారు
స్పెషల్ ట్రైన్డ్ ఉంటారు వాళ్ళు,
చాలా ప్రొఫెషనల్ ట్రైనింగ్. అసలుకి ఏ అవకాశం కూడా ఇవ్వరు, ప్రజల దగ్గర కూడా రాని. అటువంటిది ఏంటంటే వాళ్ళు అనేక రాష్ట్రాలు, దేశాలు, మిగతా దేశాలు తిరుగుతారు కదా ఆయనతో పాటు. వాళ్ళు చూసింది, అబ్జర్వ్ చేసింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు ఏ సభకు వచ్చినా, పుట్టపర్తి వచ్చినా ప్రధానమంత్రి మోదీ గారి కంటే, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారి కంటే, సచిన్ టెండూల్కర్ కంటే పవన్ కళ్యాణ్ గారు అడగాల విపరీతమైన ఆ జోష్ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి, మహిళలు అందరికీ వస్తుంది. అది వాళ్ళు అబ్జర్వ్ చేశారు. చేసి వాళ్ళు స్వయంగా చెప్పింది, సార్ ఏదైనా కానీ మీ అభిమానులు మేము కంట్రోల్ చేయలేమనే ఆ మాట చెప్తున్నారు అని. ఎందుకంటే నిన్న మహిళలు కోనసీమలో వచ్చినప్పుడు వాళ్ళు ఇంట్లో ఉన్న మహిళలు, ఎప్పుడు బయటకు రాని మహిళలు కూడా వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఒక హీరో, పవన్ కళ్యాణ్ గారు ఒక స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు జెండాలు తిప్పుతా వాళ్ళు గోలగోల చేస్తుంటే స్పీచ్ కూడా ఆపేసేదానికి ఇదే మాట ఆయన అనటం జరిగింది.
ఎక్కడో విన్నాను సార్ నేను, పవన్ కళ్యాణ్ గారికి అంటే అందరికీ అభిమానులు ఉంటారు కానీ పవన్ కళ్యాణ్ గారికి భక్తులు ఉంటారు అని.
భక్తులు ఉంటారు అంటే కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు సార్. అతని కోసం పిచ్చిగా ప్రేమించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే స్వార్థం లేని వ్యక్తి, సమాజంలో సమస్యల్ని పరిష్కరించే దిశగా ఎక్కడ సమస్య ఉన్నా నేనున్నానని భరోసా ఇచ్చే వ్యక్తి, తన బిడ్డల డిపాజిట్లు కూడా నేను ఎప్పుడు చెప్తుంటాను, 34 కోట్ల రూపాయలు తీసి కౌలు రైతులకు ఇచ్చిన వ్యక్తి, ఏ రూపాయి ఆశించిన వ్యక్తి. కాబట్టి దానధనం తనకు వచ్చిన జీతం కూడా, ఎమ్మెల్యే జీతం కూడా అక్కడ అనాథ పిల్లలకి పిఠాపురంలో ఇస్తుంటే ఇంకా ఆయన ఏం సార్, దేనికోసం ఉన్నాడు? ప్రజల కోసం ఉన్నాడు కదా. కాబట్టి అంత ఫ్యాన్స్ ఉండటం నిజంగా ఈ దేశ రాజకీయాల్లో ఏ నాయకుడికి లేదు, ఒక పవన్ కళ్యాణ్కి మాత్రమే. కాబట్టి స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ కూడా బాబు మీ అభిమానుల ప్రేమ మేము తట్టుకోలేము, కంట్రోల్ చేయలేమని చెప్పి చెప్తున్నారంటే అది ఉదాహరణ ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పారనేది మనం అనుకోవాలి.
Yes, thank you sir.